జై జై బీజేపీ రామ్చంద్రన్న నాయకత్వం ఈటల రాజేందర్ అన్న నాయకత్వం వర్తిల్లాలి జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యము పరిరక్షణను కాపాడడమే బీజేపీ పార్టీ లక్ష్యం జవహర్ నగర్ లోని బాలాజీ నగర్ ప్రధాన రహదారి గుండా జిహెచ్ఎంసీ లారీలు రానివ్వనని బీజేపీ నాయకులకు ఇచ్చిన హామీ ప్రకారం ఈ రోజు రామ్ కీ యాజమాన్యం సెక్యూరిటీ ఉద్యోగితో జిహెచ్ఎంసీ లారీల తనిఖీ ప్రారంభించిన రామ్ కీ సంస్థ యాజమాన్యం శ్రీనివాస్ ఈ రోజు జవహర్ నగర్ బీజేపీ పశ్చిమ శాఖ ఆధ్వర్యంలో రామ్ సంస్థ చర్యలను ప్రజల పక్షాన సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం కానీ ప్రజల ప్రాణాలను ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలాంటి అనుమతులు లేని జిహెచ్ఎంసీ చెత్తలారేలు జవహర్ నగర్లోని బాలాజీ నగర్ ప్రధాన రహదారి కూడా రాకుండా జిహెచ్ఎంసీ అధికారులు స్థానిక జవహర్ నగర్ నగరపాలక సంస్థ అధికారులు మరియు పోలీసు శాఖ పూర్తి సమన్వయంతో కట్టుదిట్టం చేసి వారికి అధికారికంగా కేటాయించిన బండ్ల కూడా రోడ్డు ద్వారా వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ పశ్చిమ శాఖ అధ్యక్షులు కలికోట కమలాకర్ రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత స్థానిక బీజేపీ ప్రధాన కార్యదర్శి వేపుల సన్ని మాజీ బీజే అధ్యక్షుడు రామ్ నాయక్ మాజీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు రాఘవేంద్ర జారి తదితరులు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా నమస్కారం ఇవాళ ఏదైతే ఈ జవర్నర్ డంపింగ్ యార్డ్ వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి మేము దీని విషయంలో జేహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాం మన జెహెచ్ఎంసీ కమిషనర్కి వచ్చినాం అదేవిధంగా సిఐ గవర్నర్ సిఐకిచ్చినాం జవర్నర్ ట్రాఫిక్ సిఏకి ఇచ్చినాం మున్సిపాలిటీ ఇచ్చినాం అయినా కానీ ఎప్పుడు కూడా మా జవర్నర్ బాధ్యత కూడా చెత్త పని రాకుండా ఆపలేకపోతున్నాడు మరి ఎందుకు ఎవరికి భయపడి జవర్నర్ చెత్త పనులు ఇష్టపడి తిరుగుతాయి నిన్న రాత్రి ఇలా డెంటల్ కాలేజ్ దగ్గర ఒక వ్యక్తిని చంపేసినాయి ఇప్పుడు చిన్నాపురం చోరస దగ్గర ఒక వ్యక్తి కాలం అంటే అంటే ప్రాణాలు అంటే ఈ ప్రభుత్వానికి ఈ అధికారులకు ఏమాత్రం ఒక సిగ్గుశలం లేకుండా ఇక్కడ ఉన్న రామ్కి వ్యవస్థ పనిచేస్తుంది మేము హెచ్చరిస్తున్నాం ఒకటే ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ మున్సిపల్ కంప్లీట్ ఇచ్చినాం కంప్లీట్ ఇచ్చినాం అయినా మాకు రక్షణ లేదు ఇంకా రెండు రోజులు చూస్తాం తర్వాత మా చెత్తబండ్లు వస్తే మాత్రం చెత్తబండ్లు తరిమి తరిమి పడతాం మీరు మాకు ఎన్ని కేసులు వేసుకుంటారు వేసుకోవాలి ఇలా సచిపోయిన మనిషికి మీరు ఇచ్చేది రెండున్నర మూడు లక్షల దీన్ని మేము సిపిఐ బీజేపీ అన్ని పార్టీ వ్యతిరేకిస్తున్నాం ఇక్కడ మనిషిని నమ్మి రెండున్నర మూడు లక్షలు ఇస్తా అని చెప్పి మొత్తంగా మనం శిక్షణం చేసిరు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నెక్స్ట్ టైం ఇటువంటి జరిగితే మాత్రం తీవ్ర పరిమాణాలు ర్యాంకి ఉంటాయి ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార వ్యవస్థ ఉందో మా ప్రాణాలను తీసుకు ఎన్నిసార్లు చెప్పినా

నమస్కారం ఏదైతే మా బీజేపీ పార్టీ ఉందో అది జవహర్నర్ ప్రజల ప్రాణాలు కాపాడడానికి ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే పార్టీ మా బీజేపీ పార్టీ మా పశ్చిమ భాగ అధ్యక్షుడు కమలనా ఆధ్వర్యంలో మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేము చెత్తమండ గురించి నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం అందులోనే భాగంగానే ఏదైతే మొన్న ఒక వ్యక్తి చనిపోయాడు ఒక మేము ఎన్నోసార్లు జీహెచ్ఎంసీ కమిషన్ ఇచ్చినాం గవర్నర్ మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం పోలీస్ స్టేషన్ సిఎస్ఆర్కి ఇచ్చినాం ట్రాఫిక్ సిఐకి ఇచ్చినాం మళ్ళీ రాణికి గురించినాం మేము మాత్రం దీన్ని వదిలే వదలం మా మీ ఎవ్వరే బదులను పెట్టుకొని మేము మాత్రం దీన్ని చెత్తబల్లని మా కూడా రాణి రానియాం దానిలో భాగంగా నిన్న ఏదైతే ఒక వ్యక్తి ఆగేయడం అనిపించు ఇంకొక వ్యక్తి ఇక్కడ చెన్నాపూర్ చోరసారి రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది ఎన్నో రోజు సార్ మేము వదుకుంటున్నాం ఇట్లాంటి చెత్తపల్లని రానివద్దు రానివ్వద్దు అని ఇది అధికారుల తప్పు అధికారులు కొంచెం నిర్లక్ష్యం వహించడము లేకపోతే లొంగుమాత్ర రేమ తెలియగానే ఎన్ని దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం అయినా మేము దాన్ని వదలం మీరు మా పైన నిన్నీ నిందలేసిన పట్లే జవహర్నర్ బాలాజీ రాధ ఉండో చెత్త రానియకుండా చూడడమే మా బీజేపీ లక్ష్యం అందులో భాగంగానే నిన్న మేము చెత్త డంపింగ్ ముట్టడి చేసినాం నిన్న శ్రీనివాస్ ఒకతే జవహర్నార్ యాజమాన్యం ఉండో ఆయన ఏదైతే డంపింగ్ యాజమాన్యం శ్రీనివాస్ ఉండో నిన్న ఆయన చనిపోయిన వ్యక్తికి నష్టపరంగా కట్టించిండు అదేవిధంగా చెత్తబండ్లు రాకుండా డంపింగ్ యార్డ్ జమాన పెట్టి చెత్తబండ్ల నెంబర్లు రాసుకొని వాళ్ళ పని చెరేసుకునే విధంగా చేస్తాను సంతోషం ఇలా పని జరుగుతుంది మేము దీంతో వద్దాం రేపు వెళ్ళి మేము టెంట్ వేస్తాం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో టెంట్ వేస్తాం టెంట్ వేసి మరి ఎంటీ బండ్లు కానీ లోడ్ బండ్లు కానీ రాకుండే చూసుకునే బాధ్యత మా బీజేపీ పార్టీ పైన ప్రజల ఆరోగ్యాన్ని ప్రజల రక్షణ కల్పించడం కూడా మా బాధ్యత ఎందుకంటే జవహర్నర్లో మొదట గవర్నమెంట్ స్కూల్ ఉంది దాని తర్వాత హాస్పిటల్ ఉన్నది దాని తర్వాత కాలేజ్ ఉన్నది మళ్ళీ పోతే దాదాపు వెయ్యి మంది చదువుకునే స్కూల్ ఉన్నది మాకు ఉన్నాయే అరవై డెబ్బై ఫీట్ల రోడ్లు ఈ చెత్తపళ్ళు నిరంతరం తిరగడం వల్ల మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆ చెత్తపండ్లు ఇంకా మేము తినలేకపోతున్నాం ఆ వాసనకు ఆ బండిని తప్పియనికపోయి ఇంకో బండి గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు ప్రాణాలు పోతున్నాయి దాన్ని ఖండిస్తూ పార్టీ నుంచి నిరంతరం డంపింగ్ యార్డ్ పై పోరాటం చేస్తాం మా జవహర్లాల్ బాలజీ చిత్తపం రాకుండా ఆపుతామని చెప్పేసి బీజేపీ పాలన చేస్తున్నాం మేము డంపింగ్ యార్డ్ యాజమాన్య శ్రీనివాస్కి కొంచెం ఎక్కువ దగ్గర మొత్తం చెప్పి మొక్క రోజు ముంచేది కాదు ఇది నిరంతరం కావాలి చెత్త పండు ఎవరైతే వస్తుందో వాళ్ళ ఫైన్ లేయాలి వాళ్ళ చెత్త తీసుకొద్దని మేము బీజేపీ పాలన డిమాండ్ చేస్తున్నాం జై బీజేపీ ఈటల నాయకత్వం రామచంద్ర నాయకత్వం బుద్ధిసే నాయకత్వం జై బీజేపీ గంధమల నాయకత్వం జై బీజేపీ No. Oh.